మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు శివార్లో ఉన్నాం. ఈ ప్రాంతానికి చెందినటువంటి రైతు రాజు గత కొన్నేళ్లుగా గొర్రెల పెంపకం చేపట్టడం అనేటువంటిది జరుగుతోంది. సాధారణంగా దేశవాళీ గొర్రెలు పెంచుతూ లాభాలు అధికంగా గడిస్తున్నానని చెబుతున్నాడు. ఆయన ఏ విధంగా పెంచుతున్నాడు, ఎలా లాభాలు గడిస్తున్నాడు అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే. అంటే ఇవన్నీ కూడా దేశవాళీ గొర్రెలేనా?
అన్ని దేశవాళీ. అన్నిటికీ మేము మందులు పోస్తాం, తానిక తెస్తాం, లివర్ తానిక, నట్ల మందు అన్నీ పెడతాం.
ఎన్ని ఏళ్ళ నుంచి గొర్రెల పెంపకం చేపడతాను?
నేను 20 సంవత్సరాలు దాటింది, 25 సంవత్సరాలు అవుతాం.
నీకు బాగా అనుభవం ఉన్నది గొర్రెల మీద.
గొర్రె అప్పటి నుంచి గొర్రెనే కాస్తాను.
అంటే ఏమేమి రోగాలు వస్తాయంటే వీటికి?
వీటికి ఒక చిటుకు రోగం వస్తుంది. మళ్ళీ ఒకటిగా కచ్చవాతం వచ్చితే మాత్రం ఎంత లాభమైనా ఏ డాక్టర్ కూడా ఏం పని చేయలేడు.
ఏం చేస్తారు మరి అప్పుడు? ఏం చేయాలి?
ఇక దాన్ని ఏం లేదు, కటికనికి ఇక ఇచ్చి కటింగ్ చేయవలసిందే.
అమ్మాల్సిందే. అంటే ఇప్పుడు ఒకవేళ చనిపోయింది అనుకో, దాన్ని కూడా కొంటారా?
కొంటారు.
అంటే తక్కువ.
తక్కువ. ఇగో ఇప్పుడు 10,000 11,000 ఆమె గొర్రెను 3,000 2,000 అంతే.
అంతే, ఇక చాలా తక్కువ.
నువ్వు ఎన్ని మందులు వేసినా దక్కదు అది.
మరి ఆ రోగం ఎప్పుడు వస్తుంది?
అది ఆయిటి ముందట వస్తుంది.
ఖచ్చితంగా వస్తుందా?
ఆయిటి ముందట వానలు పడుతున్నప్పుడు వర్షాకాలం కంపల్సరీ వస్తుంది.
ఆ టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఎండాకాలం ఏముండదు, ఇక ఏ రోగం ఉండదు, నొప్పి ఉండదు.
ఎన్ని గొర్రెలతో స్టార్ట్ చేసినావు? ఇప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయి నీకు?
నేను 30 గొర్రెతో స్టార్ట్ చేసిన ఇవన్నీ ఉన్నాయి ఇక.
ఇవన్నీ ఉన్నాయి. మొత్తం మీద ఎన్ని ఉన్నాయి ఇవన్నీ?
ఇవన్నీ 200 దాకా ఉంటాయి.
200 దాకా ఉంటాయి. అంటే మధ్య మధ్యలో కొన్ని అమ్ముతా అంటావా?
ఎప్పటికి అమ్ముడే. ఇవన్నీ కాయాలంటే మనం కాసి ఇవన్నీ చేయాలంటే మనం ఏడ చేస్తాం అన్న.
ఒక సంవత్సరానికి
ఇదన్నా పెళ్ళం మూలం కాసినా కూడా అవి ఆగాయి. మరి
ఆగాయి. ఒక సంవత్సరానికి ఎంత సంపాదిస్తావు నువ్వు?
వస్తే 1,50,000 దానికి కంచెలు మందులు గిందులు పోను అన్ని.
అన్నీ. అంటే బయట తిప్పుతా అంటావు కదా, మరి ఇప్పుడు వచ్చిందైతే కొనుక్కోవాలి.
కంచెలు కొనుక్కోవాలి.
ఎండాకాలం కదా, మేత కష్టం ఉండదు.
ఇప్పుడు కష్టం ఉన్నది కాబట్టి ఏదో ఒకటి చేయాలి.
ఏదోటి అంటే ఏ ప్రాంతాలలో ఎక్కువ తిప్పుతాను?
ఇక గిట్లనే గిట్లా పొలాలెమ్మటో ఒర్లెమ్మటో ఇటు అటో తిప్పుకొని మేపుకోవాలి.
మరి ఇవన్నీ 200
వీటికి సొప్ప గిప్ప కోసి మనం మేపుడు లేదు.
లేదు. ఈ 200 గొర్రెలు కదా, నీ ఒక్కరి నుంచి అవుతుందా?
నేను ఒక్కనే మరేస్తా.
200 గొర్రెలు. నీకంటే నీకు చాలా అనుభవం ఉన్నది.
ఇక నేను చిన్నప్పటి నుంచి అదే గుద్దాలు ఆదోడినా కాంచి ఏ వారం వేసేస్తాను కానీ ఇంకో ఏ వారం చేయలే ఇక.
ఇంకో వ్యవహారం లేదు, అచ్చమైన తెలంగాణ పదాలు వాడతాను నువ్వు.
అదే అన్న, మనం చేసేది మనం చెప్పుకునేది గొప్ప కాదు. నువ్వు ఊళ్ళో పోయి అడిగినా కూడా అంతే ఉండాలి.
డాక్టర్లు వస్తారా మరి? నువ్వే ఏమన్నా రోగాలు వస్తే చూపి
మాకు రోగాలు వస్తే నేనే చూసుకుంటా ట్రీట్మెంట్.
డాక్టర్లకు కూడా ఏమి
డాక్టర్లు ఏం చేస్తారా మనకని? డాక్టర్లు పెద్దోళ్ళ?
అంటే వాళ్ళు కొంచెం అనుభవం ఉంటుంది కదా.
లేదు లేదు, మనం చెప్పినాకనే వాళ్ళకి ఈ రోగం వచ్చిందంటే ఇది అది కాదంటే మందులు పోతే మనం అడిగితే ఈ రోగానికి మందు అంటే ఇస్తారు.
ఈ గొర్రెల పేరు ఏం పేరు మరి వీటి? ఇప్పుడు కొన్ని నెల్లూరు బ్రౌన్ అని ఉంటాయి, కొన్ని ఇవి అని ఉంటాయి, అవి దేశవాళీ గొర్రెలే.
లేదు లేదు, మాకు మా దేశవాళీ గొర్రెలే.
అంటే ఇప్పుడు నువ్వు ఒక్కనివే చేస్తావా? మీ ఇంట్లో ఎవరు అంటే మీ నాన్న కానీ వీళ్ళు కానీ
ఆహా, అందరూ ఇక మా వాళ్ళు ఎవరు ముట్టుకోరు, నేను ఒక్కనే చేస్తాను డ్యూటీ.
ముట్టుకోరు, నువ్వు ఒక్కనివే. మొత్తం మీద నెలకు 1 లక్ష రూపాయలు సంపాదిస్తావు నెలకి మొత్తం మీద.
నెలకనేది కాదు, 6 నెలల పేరు మీద లక్ష వస్తాయి.
6 నెలల పేరు మీద లక్ష అంటే చాలా తక్కువ కదా మరి. కుటుంబ పోషణ దేనికి సరిపోతాయా?
అంటే సరిపోకుంటే మాత్రం మొత్తం అన్నీ అవే అయితే అన్న. మనం ఇటు కొన్ని ఆడి ఉంటాయి, మొగవి ఉంటాయి.
అన్నీ అమ్మవు కదా.
కొన్ని బతికించుకోవాలన్నా కొన్ని అమ్ముకోవాలన్నా.
కొన్ని అమ్మాలి. మొత్తం మీద అయితే ఆదాయం అయితే
ఎప్పటికొకటి మాత్రం చిల్లర ఖర్చు మాత్రం అమ్ముకుంటాను మాత్రం ఎప్పటికొకటి ఉంటుంది.
పర్లేదా ఇది? మరి గొర్రెల పెంపకం అనేటువంటిది ఇది ఎందుకు చేసినావు అనిపించింది?
దీనికి పర్వాలేదు, నీకు ఏ ఆపదకి అమ్ముకోవాలన్నా ఎవడు 10 రూపాయలు బాకీ ఇవ్వకున్నా కానీ దీన్ని దాన్ని అమ్ముకొని నువ్వు ఏ ఖర్చుకైనా పోవచ్చు.
ఏ పండుగకి ఎక్కువ అమ్ముడు పోతా అంటే మీ గొర్రెలు?
అన్ని పండుగలు పోతాయి.
ఈ పండుగ దసరా, దీపావళి ఏముండదు,
దసరా, దీపావళి గీపావళి ఎప్పుడైనా పోతూనే ఉంటాయి.
ఏది ఉండదు.
ఇప్పటికి కూడా నువ్వు ఆకిల్లారు అంటారు, ఇది అంటారు, అది అంటారు, ఎల్లమ్మ పండుగ మల్లమ్మ పండుగ ఏదో ఒకటి పోతూనే ఉంటుంది.
మొత్తం మీద ఈ అంతే.
పెళ్ళిళ్ళకు పేరంటాలకు
మొత్తం మీద ఈ పెంపకం అనేటువంటిది ఏ విధంగా ఉన్నది నీకు?
మంచిగానే ఉంటుంది.